Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ పయోధ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. రాము నేను కూడా ఇంకా టిఫిన్ చేసేసాము. ఆఫ్టర్నూన్ కర్రీ చేయాలి కాబట్టి ఇంకా పైకి వెళ్తున్నాను, ఇంటి పైకి ఆకుకూర కోసుకొని వద్దామని చెప్పి ఈరోజు కొంచెం తొందరగానే చేసేస్తున్నాను కర్రీ వచ్చేసి, ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో అందుకోసం కర్రీ తొందరగా చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మెంతాకు ఎంత మంచిగా పెరిగిందో. వేసిన ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలకలు వచ్చాయన్నమాట. ఆల్మోస్ట్ నేను ఒక కుండీలో హాఫ్ అయితే కోసేసాను, రిమైనింగ్ ఉన్నది చూపిస్తున్నాను అనమాట. చాలా మన్ మంచిగా అనిపిస్తుంది. అంటే మన చేతులతో మనం ఇలా విత్తనాలు వేసి పెంచి కోసుకుంటే తెలియకుండానే ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది నాకైతే. రిమైనింగ్ కుండీలలో వచ్చేసి పూల మొక్కలు ఉన్నాయి. కొత్త మొక్కలు పెట్టాలని ఉంటుంది కానీ మాకు కొంచెం ఓనర్స్ వాళ్ళతో ప్రాబ్లం అనమాట. అంటే వాళ్ళు ఎక్కువ మొక్కలు పెట్టుకోకండి, మట్టి అదంతా పడుతుంది, ఆకులన్నీ పడతాయి, సో ఎక్కువ పెట్టకండి అంటారు. సో దానివల్ల నేను వేరే కుండీలు కొత్తవి కొనట్లేదు, కొత్త మొక్కలు కూడా పెట్టట్లేదు. అండ్ ఇక్కడ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో మెంతాకు. నాకు ఎంత కావాలో అంత కోసేసుకొని కిందికైతే వచ్చేసాను.
ఏమా ఏం చేస్తున్నావు?
పప్పు చేస్తున్నా, ఇప్పుడే పైన కోసుకొని వచ్చాను, కుండీల్లో వేసింటి కదా మెంతాకు.
మెంతాకు. ఆగమ్మా చూపిస్తలేమా నీకే. ఈ అమ్మ తీస్తుందంట వీడియో, నువ్వు తీస్తావా? బాగా తీస్తావులేమ్మా.
మెంతాకు పప్పు చేస్తున్నా. ఇప్పుడు మేము బయటికి వెళ్ళాలి, అంటే హాస్పిటల్కి వెళ్ళాలి. నాకే అనమాట కొంచెం హెల్త్ సరిగ్గా లేదు, వెళ్ళి చూపించుకొని రావాలి. నాకు ఒక సిక్స్ మంత్స్ నుంచి కొంచెం హెల్త్ సరిగ్గా లేదు, కొంచెం స్టమక్ దగ్గర పెయిన్ వస్తుంది. అది నిన్న నైట్ నుంచి చాలా సివియర్ అయింది, అంటే చాలా ఎక్కువ పెయిన్ ఉంది. ఇంకా రాము రిస్క్ తీసుకోవడం ఎందుకు, హాస్పిటల్కి వెళ్ళిపోదాం చూపించుకుందాం అన్నారనమాట. అందుకే ఇంకా ఆఫ్టర్నూన్కి ఇంకా పప్పు చేసి పెట్టేస్తే వచ్చిన వెంటనే రైస్ చేసేయచ్చు అన్నట్టు పప్పు చేస్తున్నాను. ఇంకా పప్పు చేసేసి స్టవ్ పప్పుకు అన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. పయోధ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. అచ్చుని తీసుకొని వెళ్తాము హాస్పిటల్కి. జస్ట్ మెంతాకు కోసి, అంటే నా చేతులతో నేను మెంతాకు వేసి కోసి ఇలా కర్రీలకు వాడుకుంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా.
సో ఇంకా రెడీ అయితే అయిపోయాను. ఇంకా రైస్ కూడా ఇప్పుడే పెట్టేశాను. రాము ఏమన్నారంటే రిటర్న్ వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలీదు, రైస్ కూడా చేసేసాయి అన్నారు. అందుకే ఇంకా రైస్ పెట్టేశాను. ఆల్రెడీ పప్పు అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా వెళ్ళాలన్నమాట. అసలు ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నాకు ఒక సిక్స్ మంత్స్ నుంచి, అంటే సిక్స్ మంత్స్ కాదు ఇంకా ఎక్కువే, ఒక ఎయిట్ నైన్ మంత్స్ నుంచి లైట్గా స్టమక్ దగ్గర ఇట్లా సైడ్కి, ఈ సైడ్కి పెయిన్ స్టార్ట్ అయింది. అది కూడా రెగ్యులర్గా ఉండదు, జస్ట్ ఒక త్రీ డేస్కి ఒకసారో వన్ వీక్కి ఒకసారో అలా లైట్గా పెయిన్ వస్తుంది. అది ఎలాంటప్పుడు అంటే నేను హెవీగా కూర్చొని వర్క్ చేస్తా కదా, అంటే ఎడిటింగ్ చేసుకోవడము, లేకపోతే స్టిచ్చింగ్ చేయడము, అంటే ఏమన్నా బట్టలు ఫోల్డింగ్ చేయడము కూర్చొని చేస్తా కదా, ఆ రోజు ఈవినింగ్కి ఎక్కువ పెయిన్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అంతా ఏముండదు, ఈవినింగ్ టైంకి నేను మార్నింగ్ అంతా కూర్చొని చేసేసరికి ఈవినింగ్కి ఆ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే అంటే నైట్ పడుకొని లేస్తా కదా, మళ్ళీ నెక్స్ట్ డేకి ఆ పెయిన్ ఉండదు. అంటే ఏ రోజైతే నేను హెవీగా కూర్చొని వర్క్ చేస్తానో ఆ రోజు సివియర్గా పెయిన్ అన్నది ఉంటుంది ఈవినింగ్కి. ఇది నైన్ టు టెన్ మంత్స్ నుంచి ఉందన్నమాట. తగ్గిపోతుందిలే అన్నట్టు నేనే కొద్దిగా నెగ్లెక్ట్ చేశాను. రాము అయితే ఎప్పటికప్పుడు వెళ్దాం వెళ్దాం అంటున్నారు, కానీ నేనే సరేలే రెస్ట్ లేక అలా పెయిన్ వస్తుంది అన్నట్టు అనుకున్నాను. ఆ తర్వాత ఏమైందంటే సేమ్ అదే పెయిన్ వెనకాల బ్యాక్ సైడు లైట్గా ఒక చోట కూర్చొని, అంటే కూర్చొని ఉన్నప్పుడు పడుకొని ఉన్నప్పుడు ఎప్పుడు పెయిన్ ఉండదు, జస్ట్ ఏదన్నా కిందికి వంగి లేస్తా కదా అలాంటప్పుడు సివియర్గా పెయిన్ వస్తుంది. అది కూడా పర్టికులర్ ఆ వంగి లేచేటప్పుడే, మళ్ళీ లేచిన తర్వాత ఆ పెయిన్ ఉండదు. ఆ వంగి లేచేటప్పుడు ఆ పర్టికులర్ పీరియడ్ ఉంటుంది కదా, ఆ ఒక త్రీ సెకండ్స్ అలా, ఆ టైంలో చాలా పెయిన్ వస్తుంది. అది కొంచెం కొంచెం ఎక్కువ అవుతుంది నాకు. ఇంకా నిన్న నైట్ నుంచి కొంచెం పెయిన్ కొద్దిగా ఎక్కువ అనిపించింది. కొద్దిగా నడిచేటప్పుడు కూడా పెయిన్ అన్నది తెలుస్తుంది నాకు. ఇంతకుముందు ఇలా లేదు. ఇంకా రాము రిస్క్ తీసుకోవడం వద్దు, వెళ్దాం ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుందాము, చూద్దాం వాళ్ళు ఏం చెప్తారు ఏంటి అన్నది అన్నారు. అందుకు ఇంకా వెళ్తున్నాము. మొన్న పయోధికి వెళ్ళాం కదా, సేమ్ అదే హాస్పిటల్కి వెళ్తున్నాము. అక్కడ బాగా చూస్తారు. అటు మేము ఫస్ట్ నుంచి ఆ హాస్పిటల్కే వెళ్తున్నాం. సో ఇందాకే కాల్ చేసాము, టెన్ థర్టీ కల్లా డాక్టర్ వస్తారు అన్నారు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ టెన్ థర్టీ అయింది. మేము మోస్ట్లీ ఇంకా రా రాము కూడా రెడీ అయిపోయారు. రైస్ ఒక్కటే అయిపోతే స్టార్ట్ అయిపోతాము. చూడాలి డాక్టర్ ఏం చెప్తారు ఏంటి అనేది. నాకు తెలిసి నాకు అనిపిస్తుంది ఏంటంటే రెస్ట్ లేక పెయిన్ వస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది.
పోనీ ఆఫ్టర్నూన్ ఏదన్నా పడుకుందాము అంటే వర్క్ వద్దు చేయకుండా కాసేపు పడుకుందాం అనుకుంటే నిద్ర అయితే పడుతుంది, పడుకుంటాను. నైట్ అంతా మేల్కోవాలి. నేను జస్ట్ ఒక one hour two hours afternoon పడుకుంటే నైట్కి అస్సలు నిద్ర పట్టదు నాకు. అదొక ప్రాబ్లం ఉంది నాకు. సో దానివల్ల మార్నింగ్ టైమ్స్ ఎప్పుడన్నా ఫ్రీగా టైం దొరికినా కానీ నేను పడుకోను, ఏదో ఒక పని చేసుకుంటా అలా ఉంటుందన్నమాట డే మొత్తం. సో నేను అనుకున్నది ఏమంటే అదే కొంచెం రెస్ట్ లేక ఏమైనా పెయిన్ వస్తుందేమో అనుకుంటున్నాను. చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్తారు ఏంటి అన్నది. ఇప్పటి వరకు అయితే ఇంకా నేను టిఫిన్ తినలేదు. మేబీ ఏమన్నా స్కానింగ్ అట్లా ఏమన్నా తీస్తారేమో, ఏమన్నా తింటే తీయరేమో అన్న ఉద్దేశంతో ఏమీ తినలేదు. అక్కడ ఏం లేదు తినొచ్చు అంటే మేబీ ఇంకా అక్కడే తినేస్తాను. ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా అన్నం చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతాము. రిటర్న్ వచ్చిన తర్వాత ఏం చెప్పారు ఏంటి అన్నది మీకు క్లియర్గా చెప్తాను. ఓకే అండి.
ఏమది? Super. వాటర్ బాటిల్ క్లీన్ చేసాకా? వెరీ గుడ్ బంగారు. నేను కూడా అనుకుంటా అంటే పిల్లోడు వాటర్ బాటిల్ క్లీన్ చేద్దాం.
ఇటుమా వాటర్ బాటిల్ క్లీన్ చేసాక ఇవి ఆర్డర్ పెట్టింటే మీషోలో ఇప్పుడు వచ్చాయి. బాగానే ఉన్నాయి క్వాలిటీ అదంతా, మరీ అంత చీప్గా అయితే లేవు, బాగున్నాయి.
ఎంత ఎంత పడింది?
వన్ థర్టీ ఏమో.
లింక్ పెట్టు డిస్క్రిప్షన్లో.
ఏమా
అండ్ ఇక్కడైతే ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. డాక్టర్ దగ్గర చూపించుకున్నాను. చూపించుకున్న తర్వాత బయటకు వచ్చిన వెంటనే ఎదురుగా కోకోనట్ వాటర్ కనిపించాయి. సో ఇక్కడ ఇంకా తాగడానికి అయితే వచ్చాము. డాక్టర్ కూడా ఏమన్నారంటే డైలీ కోకోనట్ వాటర్ తాగండి కొన్ని రోజులు అని చెప్పారనమాట. ఇంకా అందుకే రాము కనిపించగానే ఫస్ట్ ఇక్కడికి తీసుకొని వచ్చారు.
జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము, చూపించుకున్నాము. ఏమన్నారంటే ఒక ఫైవ్ డేస్ ట్యాబ్లెట్లు వాడమన్నారు. ఆ తర్వాత పెయిన్ అలాగే ఉంటే స్కానింగ్ అలా చేస్తాము అన్నారు. జస్ట్ చూసారనమాట. మేబీ ఐరన్ కాల్షియం అలా కూడా తక్కువ అయి ఉండొచ్చు, లేదంటే ఎక్కడన్నా నరం అట్లా బ్లడ్ సర్క్యులేషన్ క్లాట్ అయి ఉండొచ్చు, లేదంటే కిడ్నీలో స్టోన్స్ అలా కూడా ఉండొచ్చు అన్నట్టు అన్నారు. ఈ ఫైవ్ డేస్ ట్యాబ్లెట్లు వాడండి, ఈ ఫైవ్ డేస్లో మీకు ఏమైనా మళ్ళీ పెయిన్ అలా అనిపిస్తే వచ్చేసేయండి, స్కానింగ్ తీద్దాం అన్నట్టు అన్నారు. చూడాలి ఈ ఫైవ్ డేస్ ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత పెయిన్ ఏమైనా తగ్గుతుందా లేదా అన్నది చూడాలి. ఫస్ట్ అయితే ఆకలి వేస్తుంది, మార్నింగ్ నుంచి అసలు ఏమీ తినలేదు.
అక్కడ ఒకటి జస్ట్ కోకోనట్ వాటర్ ఒకటి తాగాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఆకలేస్తుంది, ఇప్పుడు తినేసేస్తా ఫస్ట్ నేను.
సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఇంకా పిల్లలు నేను కాసేపు పడుకున్నాము. పడుకొని లేచిన తర్వాత పిల్లలకైతే పాలు వేడి చేసి ఇచ్చాను. అండ్ రాము నేను కూడా కాఫీ తాగాము. కాఫీ తాగిన తర్వాత పిల్లల్ని అయితే పైకి తీసుకొని వచ్చాను, ఇంటి పైకి కాసేపు ఆడుకుంటారు. ఈవినింగ్ టైము మాకు ఎంత పని ఉన్నా, అంటే నాకు కుదిరితే నేను, లేకపోతే రాము కుదిరితే రాము, కంపల్సరీగా బయటకు అయితే తీసుకొని వస్తాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉంటారు కాబట్టి జస్ట్ ఒక వన్ టూ అవర్స్ అలా బయటకు తీసుకొని వస్తే వాళ్ళు కూడా మంచిగా ఆడుకుంటారనమాట. సో ఇంకా అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.